T V six national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాల్ని కాలరాసిన వాడే ఈరోజు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాను, నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దళితుల్ని చంపి సమాధి చేసిన వాడే అంబేద్కర్ విగ్రహానికి పునాది వేశానని చెప్పి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పరిస్థితి. అణగారిన వర్గాలకి సామాజిక అన్యాయం చేసినటువంటి దుర్మార్గుడే సామాజిక న్యాయ మహాశిల్పి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నానని చెప్పేసి ఈరోజు ప్రచార ఆర్భాటం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయలేనటువంటి దుర్మార్గుడు, ఆయన రాసిన రాజ్యాంగాన్ని కాలరాసిన వాడే ఈరోజు ఆయన రాజ్యాంగాన్ని కాపాడుతున్నానని చెప్పి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నాడు. దళితుల మీద దమనకాండ చేసినటువంటి దుర్మార్గుడు, దళితుల మీద దండయాత్ర చేసినటువంటి దళిత ద్రోహి, మా పిల్లలకి మేనమామనని చెప్తూ మా పెద్దలకి మేనల్లుండని చెప్పి కంసమామగా దళితుల్ని హతమార్చినటువంటి దుర్మార్గుడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ రాష్ట్రంలో కూడా జరగనంత విధంగా దళితుల మీద దమనకాండం చేసి, దళిత సంక్షేమాన్ని నిర్వీర్యం చేసి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్ని నిరుపయోగం చేసి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నానని చెప్పేసి చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని, దళిత యువకుల్ని, మహిళల్ని ఈ ప్రభుత్వం హత్య చేసింది. దాదాపు ఆరు వేల మంది దళితుల మీద, దళిత మహిళల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈరోజు ఆయన విగ్రహానికి పునాది వేశానని చెప్పుకున్నటువంటి ముఖ్యమంత్రి ఆ పునాది వెనుక దళితుల సమాధుల లెక్క చెప్పగలవా జగన్మోహన్ రెడ్డి అని చెప్పే సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఎన్నికల ముందు దళితులకి లేనిపోని హామీలు ఇచ్చి ప్రచార ఆర్భాటం కోసం, నువ్వు గెలవడం కోసం దళితుల్ని మోసం చేసి ఆ ఎన్నిక ఆ ఓట్లతో అధికారంలోకి వచ్చి దళితుల్ని చంపినటువంటి ఎమ్మెల్సీని అనంతబాబుని నీ వెనక తిప్పుకుంటూ నీ రాజకీయ సమావేశాల్లో నీ పక్కన కూర్చోబెట్టుకొని అంటే దళితుణ్ణి చంపినా దళితులు ఏం చేసుకోలేరు అని చెప్పేటువంటి అధికార అహంకారం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి నేను వేసేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన కాళ్ల దగ్గర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకి క్షమాపణ చెప్పి నువ్వు అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాలి తప్ప, లేకపోతే ఆయన విగ్రహాన్ని కాలి గోటిని కూడా తాకేటువంటి అర్హత నీకు లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. డాక్టర్ సుధాకర్, దళిత మేధావి డాక్టర్ సుధాకర్, ఈయన చేసేటువంటి తప్పేంటి? కరోనా లాంటి విపత్కర సమయంలో ప్రభుత్వాన్ని మాస్క్ అడిగి అడిగే విధానం ప్రశ్నించే విధంగా ఉండడం జీర్ణించుకోలేని నువ్వు పోలీసుల చేత అక్రమ కేసులు పెట్టించావు. నడి రోడ్డు మీద ఒక దళిత మేధావిని ప్రపంచం మొత్తం మీడియాలో చూస్తుండగా బట్టలు ఊడదీసి మానసికంగా ఆయనను హింసించి ఈరోజు సుధాకర్ గారి మరణం ప్రభుత్వం చేసినటువంటి హత్య. డాక్టర్ అచ్చన్న కడప జిల్లాలో పశువర్ధక శాఖలో జిల్లా స్థాయి అధికారి, జిల్లా అధికారి డాక్టర్ అచ్చన్న, నీ జిల్లాలో ఇతని కింది స్థాయి ఉద్యోగులు కిడ్నాప్ చేసి హత్య చేస్తే కనీసం ప్రభుత్వం సమాధానం చెప్పకపోగా కిడ్నాప్ చేసి హత్య చేస్తే పోస్ట్ మార్టం రిపోర్టు కూడా కుటుంబ సభ్యులకి సమాచారం లేకుండా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మాంసపు ముద్దల్ని కుటుంబ సభ్యులకి అప్పగిస్తారంటే ఈ రోజు వరకు చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉంది. ఆ కుటుంబంలో భర్తను కోల్పోయిన ఆ మహాతల్లికి జగన్ రెడ్డి ఏం సమాధానం చెప్తావు? దుగ్గిరాల కరుణాకర్, కావలి నియోజకవర్గం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినటువంటి దళితుడు, చేపల చెరువుల్ని లీజుకు తీసుకొని, మత్స్యకార సంస్థ నుంచి లీజుకు తీసుకొని రెండు చెరువుల్లో చేపల పెంపకం చేసుకున్నటువంటి కరుణాకర్ దానికి సంబంధించి నలభై లక్షలు అప్పు చేస్తే అతనికి ఉన్నటువంటి ఇల్లు తాకట్టు పెట్టి ముప్పై లక్షలు తీసుకుంటే ఈ ఆరు సెంట్లలో ఉన్నటువంటి ఇతని గుడిసె ఆరు సెంట్ల స్థలము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావలి ఎమ్మెల్యే అనుచరుడు నలభై సెంట్లకు ఆనుకొని ఉందని చెప్పేసి ఇల్లు తాకట్టు పెట్టిన వాళ్లతో ఒత్తిడి చేపించి, అప్పిచ్చిన వాళ్లతో ఒత్తిడి తెప్పించి, చేపలు పట్టుకునేటప్పుడు కావలి ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుచరులు పిలిపించి చేపలు పట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పేసి ఈయన కరుణాకర్ తల్లిని ఎమ్మెల్యే కాలుతో తంతే మనస్తాపానికి గురై నా మరణానికి కారణం Y S R Congress party M L A M L A అనుచరులు అని చెప్పి లేఖ రాసి చనిపోతే ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నటువంటి ఆ కుటుంబానికి ఏం సమాధానం చెప్తావు జగన్ రెడ్డి? నారా లోకేష్ గారు ముప్పై లక్షల రూపాయలు ఆయన డబ్బులిచ్చి ఇల్లు విడిపించి అనాథలైనటువంటి ఆ ఆడబిడ్డలకి ఆ ఇంటినిచ్చి అప్పులు తీర్చి ఆ పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకుంటే, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నీ పార్టీ నాయకుల మీద నువ్వు తీసుకున్నటువంటి చర్యలు ఏంటని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ రోజుకి ఆ కుటుంబాన్ని వేధిస్తా ఉన్నారు. ఈ కుటుంబానికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నువ్వు చేసిన న్యాయం ఏంటి జగన్ రెడ్డి? మీడియా ముందుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం దమ్ము నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను సవాల్ విసురుతా ఉన్నా. చీరాల కిరణ్ యువకుడు, విద్యావంతుడు, కరోనాలో మాస్క్ పెట్టుకోలేదని ఈ మూర్ఖపు ముఖ్యమంత్రి కరోనా సమయంలో ఏ రోజు కూడా మాస్క్ పెట్టుకోనటువంటి ఒక ముఖ్యమంత్రి పాలనలో మాస్క్ పెట్టుకోలేదని పోలీసులు విచక్షణారహితంగా చీరాలలో కొట్టి చంపేస్తే ఆ పోలీసుల మీద నువ్వు తీసుకున్నటువంటి చర్యలేంటి జగన్మోహన్ రెడ్డి? మాస్క్ పెట్టుకోలేదని దళిత యువకుడిని కొట్టి చంపితే ఆ పోలీసుల మీద నువ్వు తీసుకున్న చర్యలేంటో మీడియా ముందుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం దమ్ము నీకుందా జగన్మోహన్ రెడ్డి? మద్యం మాఫియాని సోషల్ మీడియా వేదికగా ఓం ప్రతాప్ అనేటువంటి దళిత యువకుడు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే ఉదయం లేసేసరికి శవమై తేలాడు. ఎక్సైజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి రాష్ట్రానికి దళిత ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి నియోజకవర్గాల చుట్టూ ఆ ప్రాంతంలో ఇంత నీచానికి ఇంత నీచానికి పాల్పడితే ఉదయం లేచేసరికి శవమై తేలితే ఎలా సచ్చాడో ఈ మర్డర్ ఈ రోజుకి మిస్టరీ. ఇతని దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్ ఈ రోజుకి పోలీసులు బహిర్గతం చేయలే. రమ్య గుంటూరు జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి మువ్వన్నెల జెండా ఎగరవేస్తా ఉన్నాడు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం రోజు నడి రోడ్డు మీద మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట సమయంలో అతి కిరాతకంగా దుండగుడు హత్య చేస్తే ఏం న్యాయం చేశావు జగన్మోహన్ రెడ్డి? ఈ కుటుంబానికి అండగా నారా లోకేష్ గారు మేము పోరాటం చేయడానికి వెళ్తే, ఈ కుటుంబాన్ని ప్రశ్నించడం పరామర్శించడానికి వెళ్తే అతి కిరాతకంగా ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మేరుగు నాగార్జున ఆధ్వర్యంలో రెండు మూడు వందల మంది రౌడీల్ని, సైకోల్ని పంపించి మా మీద దాడి చేయించావు, మమ్మల్ని పోలీస్ స్టేషన్లో ఉంచావు. అంటే బాధిత దళిత కుటుంబం కోసం పోరాటం చేయడానికి, న్యాయం చేయడానికి చేయండి అని అడగడానికి, బాధిత కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళిన మమ్మల్ని అక్రమంగా కేసులు పెట్టి పత్తిపాడు పోలీస్ స్టేషన్లో నారా లోకేష్ గారి దగ్గర నుంచి మా వరకు నిర్బంధించావు. అంటే బాధిత కుటుంబం వైపు, దళిత కుటుంబం వైపు ఎవరు మాట్లాడకూడదని చెప్పే నీ అహంకారం ఏదైతే ఉందో ఇవన్నీ సజీవ సాక్ష్యాలు. జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేసి డోర్ డెలివరీ చేసి మీరు పోరాటం చేసినా కేసు పెట్టినా మీ రెండో కొడుకు కూడా చంపుతానని చెప్పి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ శవాన్ని అప్పగించేటప్పుడు మాట్లాడితే అలాంటి ఎమ్మెల్సీని ఈరోజు దళితులు ఏమి చేయలేరు, దళితుల్ని చంపినా చంపిన వాడిని వెనకేసుకొని తిరుగుతామంటే ఏం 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 చెప్పాలని నీ ఉద్దేశమేమి? దళితుల్ని చంపితే అతని భార్య తాళిని పోగొట్టుకున్న ఆ విధవరాలికి, ఆ అభాగ్యురాలికి ఏం సమాధానం చెప్తాను? నువ్వు చంపిన హంతకుణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేస్తా ఉంటే బిడ్డలు కోల్పోయిన ఆ తల్లిదండ్రులకి, ఆ ముసలి తల్లిదండ్రులకి ఏమని సమాధానం చెప్తాను? ఏం న్యాయం చేశావు జగన్మోహన్ రెడ్డి? ఒకటా రెండా ఆరు వేల మంది దళితుల మీద దాడులు చేశావు. నూట ఎనభై ఎనిమిది మందిని నీ పొట్టన పెట్టుకున్నావు. మా సమాధుల మీద ఈ రోజు నువ్వు నిర్మించేటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ మహనీయుడి ఆత్మ క్షోభిస్తుంది. నీలాంటి నీచుడు, నీలాంటి దుర్మార్గుడు, నయవంచకుడు, దళిత ద్రోహి, మహిళ దళిత మహిళల యొక్క మాన ప్రాణాలని నీ ప్రభుత్వంలో పోగొట్టుకున్నటువంటి వీళ్ళందరూ కూడా, వీళ్ళందరి ఉసురు జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో ఇలాగే చేసిన పాపాలన్నీ చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మళ్ళీ గెలుస్తానని నాటకాలు ఆడితే పక్క రాష్ట్రాల్లో ఏమైపోయారో ఒక్కసారి గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. నీ ఇంటికి సమీపంలో అప్పుడు హోంమంత్రి, దళిత హోంమంత్రి పత్తిపాడులో వెంకటరెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మైనర్ బాలికని అత్యాచారం చేస్తే ఈ రోజుకి ఏం చర్యలు తీసుకున్నావో చెప్పే ధైర్యం నీకుందా జగన్మోహన్ రెడ్డి? ఆ వెంకటరెడ్డిని అరెస్ట్ చేశావా? ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేశావా? నీ నియోజకవర్గంలో నాగమ్మ అనేటువంటి ఒక దళిత మహిళని, ఒంటరి మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే కనీసం నువ్వు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మీడియా సమక్షంలో కూడా ఆ విషయాన్ని ఖండించలేదంటే ఎంత కులద్రోహి జగన్ రెడ్డి నువ్వు. పక్క రాష్ట్రంలో నీ సామాజిక వర్గానికి చెందినటువంటి దిశ అనే అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ ముఖ్యమంత్రి ఆ ప్రాంతంలో ఎన్కౌంటర్ చేయిస్తే నీ సామాజిక వర్గం కాబట్టి నువ్వు నీ అసెంబ్లీలో లేచి నిలబడి ఆ ముఖ్యమంత్రికి సెల్యూట్ చేసి నీ సామాజిక వర్గ మహిళకు అన్యాయం జరిగిందని ఒక చట్టాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేశావే అంటే దళితుల యొక్క, మహిళల యొక్క మాన ప్రాణాలకి విలువ లేదా జగన్మోహన్ రెడ్డి? నీ నియోజకవర్గంలో నీ ఇంటికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఇంత అఘాయిత్యం జరిగితే మీడియా సమక్షంలో కూడా ఆమె పేరు ఉచ్చరించి ఖండించి ఇది అన్యాయం, ఇది దుర్మార్గం అని చెప్పడానికి నీకు నోరు రాలేదంటే నువ్వెంత కుల ద్రోహివో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులందరూ చూస్తా ఉన్నారు. జగన్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలు, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా మీద చేసినటువంటి దమనకాండ ఇవన్నీ కూడా మేము మర్చిపోము. ప్రతీకారం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. నేను ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా దళిత సమాజానికి చేతులు జోడించి నేను వేడుకుంటా ఉన్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం అమరావతిలో స్మృతివనానికి యాభై ఎకరాల స్థలాన్ని సేకరించి పది కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టి కార్యక్రమాలు కూడా కొంతవరకు వస్తే చంద్రబాబు నాయుడు గారు చేస్తే అధికార మార్పిడి తర్వాత ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహం పెడతా ఉన్నాడు. జగజ్జీవన్ రావు గారి స్మృతివనానికి చంద్రబాబు నాయుడు గారు పునాది వేయడం జరిగింది. ఆయన పాలనలో దళితుల మీద జరిగినటువంటి దాడుల మీద కానీ, హత్యల మీద కానీ ఏమైనా జరిగాయని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున ఇప్పుడు మీరు పెట్టేటువంటి ఆవిష్కరించేటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర, ఆయన పాదాల దగ్గర బహిరంగ చర్చకు నేను సిద్ధం. ఐదు మంది దళిత మంత్రులు ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురు దళిత ఎంపీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు కదా. మీ ముఖ్యమంత్రితో సహా మీరెవరు వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఒక్కనే వస్తా. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి దళితుల మీద దమనకాండ, దళిత వ్యతిరేక విధానాల మీద, దళితుల్ని ఆర్థికంగా మీరు నాశనం చేసినటువంటి విధానం మీద మూడు కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి బడ్జెట్ పెట్టకుండా ఒక్క రుణం మంజూరు చేయనటువంటి మీ చేతకాని తనం మీద వేల కోట్ల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లై నిధులు ఇతర పథకాలకు మళ్లించి మమ్మల్ని ఎంత అన్యాయం చేశారో వీటన్నిటి మీద బహిరంగ చర్చకొచ్చే దమ్ము ధైర్యం మాకుంది. మీ లోపాల మీద మీరు వస్తారా లేదా? చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో దళిత సంక్షేమ పథకాల మీద కానీ, ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల అమలు కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అమలు చేసిన విధానం మీద కానీ బహిరంగ చర్చకొచ్చే దమ్ము మీకుందా? ఈ రోజు నేను శపథం చేస్తా ఉన్నా, ఖచ్చితంగా నిన్ను రాజకీయ సమాధి చేయడానికి నా అన్నదమ్ములు, నా జాతిలో మాలా మాదిగా జాతిలో అసువులు బాసిన వాళ్ళ సాక్షిగా ప్రమాణం చేస్తాను. నిన్ను రాజకీయ సమాధి చేసేంత వరకు ఈ రాష్ట్రంలో దళితులు ప్రతిజ్ఞ చేయబోతా ఉన్నారు. నువ్వు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ప్రారంభించి మళ్ళీ మమ్మల్ని మోసం చేయాలనేటువంటి నీ కపట ప్రేమని తెలుసుకోలేనటువంటి మూర్ఖపు పరిస్థితుల్లో దళితులు లేరు జగన్మోహన్ రెడ్డి. ఆ విషయాన్ని తెలుసుకో. నువ్వు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి పోయే ముందు ఆయన పాదాలు తాకి ఈ దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలి. అంతవరకు ఆ విగ్రహాన్ని తాకేటువంటి నైతిక హక్కు నీకు లేదు. నీ వెనుకున్నటువంటి బాజా భజంత్రిగాళ్ళు, దళిత మంత్రులు ఐదు మంది ఎవరైతే ఉన్నారో చేతగాని చవట దద్దమ్మలు, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఎమ్మెల్యేలయ్యి మంత్రులయ్యి ఈ సమాజం మీద ఇంత దమనకాండ ఉక్కు ఉక్కు పాదం మోపుతా ఉంటే జగన్మోహన్ రెడ్డి కనీసం నోరు మెదపని ఈ బానిస మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల్ని రాజకీయ సమాధి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత సమాజాన్ని చేతులు జోడించి వేడుకుంటున్నాను ఈ సందర్భంగా.